తెలుగు ఇండస్ట్రీలో 4 దశాబ్దాలుగా ఉండి విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, కామెడియన్ గా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న నటుడు కోట శ్రీనివాసరావు గారు ఇప్పుడు ఈ లోకం నుండి శాశ్వతంగా దూరం కావడంతో తెలుగు ప్రేక్షకులు తట్టుకోలేకపోతున్నారు. గత కొద్ది రోజుల నుంచి ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఆదివారం రోజున ఉదయం తుదిశ్వాస విడిచారు. అయితే ఈ సమయంలో ఒకవైపు ఆయన సంపాదించిన ఆస్తుల గురించి బాగా హాట్ టాపిక్ గా మారింది. అంతేకాదు, కోట శ్రీనివాసరావు గారు వీలునామా కూడా బయటపడిందని, అన్ని ఆస్తులు వారికే అని తెలుస్తోంది. ఇంతకీ కోట శ్రీనివాసరావు గారు కొన్న ఆస్తులెంత? వారసుడికి కాకుండా ఈయన ఆస్తులు ఎవరికి రాయించారు? ఆయనకి పరిస్థితి రావడానికి కారణం ఏంటి? కోటా గారి కొడుకు చనిపోవడానికి కారణం ఎవరు? తన కొడుకుని పాడపై చూడలేక కోటా ఏం చేశారు? అసలు కోటా గారి బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తెలుగు ఇండస్ట్రీలో నవరసాల నటుడిగా ఎంతో గొప్ప స్థాయికి చేరుకున్న కోట శ్రీనివాసరావు గారు తనకంటూ చెరగని ముద్ర వేసుకున్నారు. ఏ పాత్రకైనా సరే సరైన న్యాయం చేసేవారు. అలాంటి గొప్ప నటుడు ఇప్పుడు ఈ లోకాన్ని వదిలి వెళ్లడం నిజంగా బాధాకరం. 83 ఏళ్ల వయసున్న కోటా గారు వయసు మీద పడడంతో గత కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఆ మధ్యనే ప్రొడ్యూసర్ అండ్ కమెడియన్ అయిన బండ్ల గణేష్ కోట శ్రీనివాసరావు గారిని కలిసి ఆయనతో అక్కడ దిగిన ఒక ఫోటోని ఆన్లైన్లో షేర్ చేయగా, ఆ ఫోటోలో కోటగారు ఒళ్లంతా పుండ్లతో కుడికాలి బొటనవేలు తీసేసి బ్యాండేజ్లతో దారుణమైన స్థితిలో ఉండడాన్ని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆయన పరిస్థితి చూసి చాలా బాధపడ్డారు. ఇక అంతలోనే ఆయన ఆరోగ్యం మరింత దారుణంగా మారడంతో ఆదివారం అనగా జూలై 13 తెల్లవారుజామున 4 గంటల సమయంలో హైదరాబాద్ ఫిలిం నగర్లోని తన ఇంట్లో తుదిశ్వాస విడిచారు. ఆయన మరణంతో ప్రధాని మోదీతో పాటు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, సినీ రాజకీయ ప్రముఖులు తట్టుకోలేక సంతాపం తెలుపుగా ఆదివారం సాయంత్రం జూబ్లీహిల్స్ లోని మహాప్రస్థానంలో ఆయన అంత్యక్రియలు ముగిశాయి. అయితే కోటా గారు ఇండస్ట్రీకి వచ్చి ఇప్పటికీ వేల కోట్ల ఆస్తులు సంపాదించగా ఇప్పుడు ఆయన ఆస్తులు మొత్తం ఎవరికనే చర్చలు జరుగుతున్నాయి. కారణం, కోటా గారి కొడుకు కూడా మరణించడంతో ఈ ఆస్తులన్నీ ఎవరికి చెందుతాయనే చర్చలు జరగగా ఈ క్రమంలో కోటగారి వీలునామా బయటపడినట్టు తెలుస్తోంది. ఇక అందులో తన వేల కోట్ల ఆస్తులతో కొంత తన భార్య రుక్మిణికి, అలాగే కొడుకు పిల్లలైన శ్రీనివాస్, హర్షలకి కూడా కొంత ఆస్తులు చెల్లుతాయని రాయించినట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, కోటగారికి సమాజ సేవ మీద బాగా ఆసక్తి ఉండడంతో కొంత ఆస్తి అనాథ శరణాలయానికి కూడా రాసిచ్చినట్టుగా సమాచారం. ఇక ఈయనకిద్దరు కూతుర్లుండగా వారికి పెళ్లి సమయంలోనే కట్నం కింద బాగా ఆస్తులు ఇచ్చారట. అందుకే ఇప్పుడు తన కొడుకు పిల్లలకి, భార్యకు ఇచ్చారని తెలుస్తోంది. ఇక కోటగారి బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే సినీ ఇండస్ట్రీకి ఎలా వచ్చారనే విషయాలు తెలుసుకుందాం. కోట శ్రీనివాసరావు గారు 1942 జూలై 10న ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో సీతారామాంజనేయులు, లక్ష్మమ్మ అనే దంపతులకు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయనకి నరసింహారావు అనే ఒక అన్న, శంకర్రావు అనే తమ్ముడు ఉండగా వీరికి ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నారు. కోటాగారి తండ్రి సీతారామాంజనేయులు గారు అప్పట్లోనే MBBS వరకు చదివి కంకిపాడులో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేశారు. అలాగే తన పిల్లల్ని కూడా తనలాగా డాక్టర్ చేయాలనుకున్నారు. కానీ ఆయన పెద్ద కొడుకు నరసింహారావు గారికి చిన్నప్పటి నుంచి నాటకాల మీద బాగా ఇష్టం ఉండడంతో చదువు అంటే అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. దీంతో ఆయన తన తండ్రి కోసం ఎలాగోలా ఇంటర్ కంప్లీట్ చేసి ఓ డ్రామా కంపెనీలో చేరి ఊరూరా తిరుగుతూ నాటకాలు వేస్తూ ఉండేవారు. ఇక కోట శ్రీనివాసరావు గారికి కూడా తన అన్నలాగే చిన్నప్పటి నుంచి నాటకాల మీద ఇంట్రెస్ట్ ఉన్నా ఆ విషయం గురించి తన తండ్రికి చెప్పే ధైర్యం లేక కంకిపాడులోని గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని తర్వాత ఎంబీబీఎస్ చదవడం కోసం చెన్నైకి వెళ్లారు. కానీ కోట గారు ఆ ఎంబీబీఎస్ చదువుని చాలా కష్టంగా అనిపించింది. అలా ఇష్టం లేకుండా చదువుతున్న టైంలోనే కోట గారు సెలవులకి ఇంటికి వెళ్ళగా అప్పుడు ఆయన తన అన్నతో పాటు నాటకాలు చూడడానికి వెళ్లేవారు. అప్పుడు తన అన్న యాక్టింగ్ చూసి జనాలు చప్పట్లు కొడుతూ బాగా మెచ్చుకోవడంతో ఆయన కూడా నటించాలనే కోరిక మళ్లీ పుట్టి తన అన్న యాక్ట్ చేస్తున్న డ్రామా కంపెనీలో చేరి చిన్న చిన్న పాత్రలు చేసేవారు. అయితే కొద్ది రోజులకే ఈ విషయం ఆయన తండ్రికి తెలియగా అప్పుడు కోటా గారు కొంచెం ధైర్యం తెచ్చుకుని తను ఎంబీబీఎస్ చదవలేనని చెప్పి బీకామ్ డిగ్రీ చదువుకుంటూ నాటకాలు నటిస్తానని చెప్పారు. దాంతో కోటాగారి నాన్నగారు చేసేదేం లేక ఒప్పుకున్నారు. అలా కోటాగారు చదువుకుంటూనే తన అన్నతో కలిసి నాటకాలు వేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. మరోవైపు తన డిగ్రీని పూర్తి చేయగా ఆయనకి అప్పుడు ఎస్బీఐ బ్యాంక్ లో జాబ్ కూడా వచ్చింది. ఇక అప్పటి నుంచి ఆయన ఆ జాబ్ చేసుకుంటూనే నాటకాలు వేసేవారు. అలా ఆ రెండింటిని మెయింటైన్ చేస్తున్న టైంలోనే కోటగారికి రుక్మిణి అనే అమ్మాయితో 1966లో పెళ్లైంది. ఇక పెళ్లి తర్వాత కోటాగారికి హైదరాబాద్ కి ట్రాన్స్ఫర్ అవ్వగా ఆయన అక్కడికి షిఫ్ట్ అయి ఉదయం బ్యాంకుకి వెళ్తూ సాయంత్రం రవీంద్ర భారతిలో నాటకాలు వేసేవారు. అప్పుడే కోటగారికి ప్రసాద్ అనే ఒక కొడుకు, ఇద్దరు అమ్మాయిలు జన్మించారు. అప్పట్లో నాటకాలు వేస్తూ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ లాంటి వాళ్ల సినిమాల్లోకి వెళ్లి పెద్ద పెద్ద స్టార్ అవ్వడంతో కోటగారికి కూడా సినిమాల్లో నటించాలనే ఆశ పుట్టింది. ఆ టైంలోనే కోటగారు రవీంద్ర భారతిలో ప్రాణం ఖరీదనే నాటకం వేస్తుండగా అక్కడికొచ్చిన క్రాంతి కుమార్ అనే డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్కి ఆ నాటకం బాగా నచ్చి దాన్ని సినిమాగా తీయాలనుకుని ఆ నాటకం వేసి అందరికీ ఆ సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. ఇక 1978లో రిలీజ్ అయిన ప్రాణం ఖరీదు సినిమాతోనే మెగాస్టార్ చిరంజీవి సినిమా ఇండస్ట్రీకి పరిచయం అవగా అందులో కోట శ్రీనివాసరావు గారు ఒక జూనియర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్లో నటించారు. ఇక అప్పుడే ఒక నాటకంలో కోట గారి పర్ఫార్మెన్స్ చూసి ఇంప్రెస్ అయిన డైరెక్టర్ టి కృష్ణ గారు తను తీస్తున్న ప్రతిఘటన సినిమాలో కోట గారికి విలన్ రోల్ ఇచ్చారు. ఇక ఆ సినిమాతో కోట గారికి మంచి పేరు రావడంతో ఆ వెంటనే జంధ్యాల గారి సినిమాలో అమరజీవి, బాబాయ్ అబ్బాయి సినిమాలు రాగా వాటి వల్ల కోట గారికి మంచి పేరు వచ్చింది. అలా దాదాపు ఒక 20-30 సినిమాలు, ఒక 30-40 సినిమాలు ఆయన విలన్ గా చేశారు. ఇక అప్పటి వరకు అన్ని సీరియస్ క్యారెక్టర్సే చేస్తున్న కోట గారితో మొదటిసారి జంధ్యాల గారు ఆహనా పెళ్ళంట సినిమాలో ఒక కామెడీ క్యారెక్టర్ చేయించారు. ఇక ఈ సినిమాతో కోట శ్రీనివాసరావు గారు అనే పేరు ఇండస్ట్రీ మారుమోగిపోయింది. దాంతో ఆయనతో ఆ క్రేజ్ కి వరుసగా సినిమా ఆఫర్స్ రావడంతో కోట గారు తాను చేస్తున్న బ్యాంక్ జాబ్ ని రిజైన్ చేసి ఫ్యామిలీతో సహా చెన్నైకి షిఫ్ట్ అయిపోయారు. అయితే అక్కడికి వెళ్ళాక వరుసగా సినిమాలతో బిజీగా ఉన్న కోట గారికి ఒకరోజు అనుకోని షాక్ తగిలింది. కోటగారికి మరుసటి రోజు కోటగారి అత్తగారు ఆరోగ్యం బాగోలేక చనిపోవడంతో తల్లి మరణాన్ని జీర్ణించుకోలేని కోటగారి భార్య కొద్ది రోజులకే అల్జీమర్స్ లాంటి వ్యాధి బారిన పడ్డారు. దాంతో ఆ రోజు నుంచి ఆవిడ భర్త కోటాగారిని కానీ పిల్లల్ని కానీ గుర్తుపట్టలేని స్టేజ్కి వెళ్ళిపోయారు. దాంతో కోటగారి ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా తన పిల్లలతో కలిపి తన భార్యకు ఒక బిడ్డలాగా చూసుకున్నారు. అయితే ఈ విషయం తెలిసిన కోటగారి ఫ్యామిలీ వాళ్ళు ఆయన్ని మరో పెళ్లి చేసుకోమని సలహా కూడా ఇచ్చారు. కానీ అవేవీ పట్టించుకోకుండా 30 ఏళ్లు భార్యకు సేవలు చేశారు. ఇక కోటగారు తనకున్న క్రేజ్ తో అప్పట్లో తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, మలయాళం అంటూ అన్ని లాంగ్వేజెస్ లోనూ యాక్ట్ చేశారు. కానీ ఆ తర్వాత అక్కడ పోటీ తట్టుకోలేక ఓన్లీ తెలుగు సినిమాలే చేశారు. తెలుగులో ఆయనకున్న గుర్తింపుతో కోటాగారు 1999లో బీజేపీ తరపున ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసి గెలిచారు. కానీ రాజకీయాల్లో ఉండే విమర్శలు, వివాదాల వల్ల ఆయన కొంతకాలానికే రాజకీయాలకి గుడ్ బై చెప్పేశారు. ఇక అప్పుడే కోటాగారు తన పిల్లల్ని సినిమాలోకి తీసుకురావాలనుకుంటుండగా సడన్ గా ఒకరోజు ఆయన కూతురికి ఒక కార్ యాక్సిడెంట్ జరిగి ఆమె రెండు కాళ్లు బాగా దెబ్బతిన్నాయి. దాంతో ఆయన చాలా బాధపడ్డారు. ఇక తన కొడుకునైనా తన సినీ వారసుడిగా తీసుకురావాలని కోటాగారు ట్రై చేయగా ఆయన కొడుకు కోటా ప్రసాద్ మొదటిసారి జగపతి బాబు నటించిన గాయం 2 సినిమాలో యాక్ట్ చేశారు. ఈ సినిమా తర్వాత ప్రసాద్ జేడి చక్రవర్తి తన డైరెక్షన్ లో సిద్ధం మూవీలో కూడా నటించారు. అప్పటికే పెళ్లై శ్రీనివాస్, హర్ష అని ఇద్దరు పిల్లలున్న ప్రసాద్ 2010 జూన్ 10న శంషాబాద్ రోడ్ లో బైక్ పై వెళ్తుండగా లారీ గుద్దడంతో అక్కడికక్కడే చనిపోయారు. అలా తన ఒక్కగానొక్క కొడుకు చనిపోవడంతో కోటా మందుకు బానిసై షూటింగ్స్ కూడా అలాగే వెళ్లేవాడు. ఇక ఆ తాగుడు రోజు రోజుకి ఎక్కువై కోటాగారికి కిడ్నీలో ప్రాబ్లం వచ్చి కొంతకాలానికి ఆయన వీల్ చైర్కే పరిమితమయ్యారు. దాంతో ఆ తర్వాత కూడా ఆయన కొన్ని సినిమాలు యాక్ట్ చేసినా అన్నిట్లోనూ జస్ట్ కూర్చునే చేసేవారు. అయితే 2020 ఆ తర్వాత ఆయన పరిస్థితి మరింత దారుణంగా మారి షుగర్, గ్యాంగ్రీన్ కలిసి రావడంతో ఆయన కాలు వేళ్లను తీసేయాల్సి వచ్చింది. ఇక దానికి తోడు లివర్ ప్రాబ్లం కూడా వచ్చి దానివల్ల ఇన్ఫెక్షన్ వల్ల చర్మం మీద పుండ్లొచ్చి బాగా సన్నబడిపోయి ఎటూ వెళ్లలేక ఇంట్లోనే ఉన్నారు. అలా జూలై 13 ఉదయం 4 గంటలకి కోటాగారు తన 83వ ఏట చనిపోయారు. ఇప్పటిదాకా దాదాపు 800 సినిమాలు నటించిన ఆయన తన నటనకి గాను 9 నంది అవార్డులు, 2 సైమా అవార్డులు అందుకుని 2015లో రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ఇక ఈ సినిమాలతో పాటు రియల్ ఎస్టేట్ లో కూడా బాగానే సంపాదించుకున్న కోటాగారికి దాదాపు వేల కోట్ల రూపాయల ఆస్తులున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్ కోటగారి గురించి. మరి కోటగారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం.